ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ఏడు నెలలుగా చోటు చేసుకుంటున్న అవాంఛనీయ పరిణామాలపై స్వామీజీలు, హైందవ పీఠాధిపతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ పాలక మండలిని వెంటనే రద్దు చేయాలని, తిరుమలకు స్వతంత్ర ప్రతిపత్తి గల ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. స్వధర్మ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో తిరుమల తాజా పరిణామాలు, పరిష్కార మార్గాలు అనే అంశంపై సోమవారం వెబినార్ జరిగింది. తిరుమలలోని వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగుతున్నాయి. గత ఎనిమిది రోజులలో తిరుగులేని తిరుమలేశుని వైకుంఠ ద్వారం ద్వారా మొత్తము ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది దర్శించుకున్నారు. ఇలా ఉండగా అంటే వైకుంఠ ద్వార దర్శనాలు పంతొమ్మిదో తేదీ ఇరవై అంటే మొన్న ముగిశాయి అన్నమాట. దాని వివరాలు మనం తెలుసుకున్నట్టయితే ఇక ఈ పది రోజులు అంటే ఈ వైకుంఠ ద్వార దర్శనం ద్వారా దర్శించుకున్న భక్తులు చాలా పెద్ద మొత్తంలో ఇందాక చెప్పుకున్నాం కదా నెంబరు. అసలు ఈ పది రోజుల్లో ముప్పై నాలుగు కోట్ల రూపాయలు హుండీ ఆదాయం అందింది. రెగ్యులర్గా పెట్టే హుండీలు కాకుండా గుడి లోపల ఇంకొక మూడు హుండీలు కూడా పెట్టారనమాట. అంటే రెగ్యులర్గా వచ్చే జనాల కంటే ఎక్కువ భక్తులు వస్తారు కాబట్టి దీని ద్వారా అంటే మొన్న ఆదివారంతో ముగిసిన ఇవి ఈరోజు నేను ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నాను అంటే మండే నుంచి కాకుండా ఇక ట్యూస్డే, వెనస్డే అన్నట్టు అలా జనాలందరూ ఇంకా ముగించుకొని ఈ ద్వార దర్శనం ద్వారానే భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్న టీటీడీ మండల మండలి అని చెప్పొచ్చు. అసలు ఏంటి అని అంటే ఎలాంటి అవకతవకలు జరగకుండా ఇన్ని లక్షల మందికి అన్నపానీయాలు, భోజన వసతులు, వాళ్ళ వసతులు అన్నీ సమర్థవంతంగా సమర్థించారని కొంతవరకు చెప్తున్నారు. ఇంకా కొంతవరకేమో ఈసారి పాలక మండలి ఫెయిల్ అయింది అని అంటున్నారు. ఈ అభిప్రాయాలు ఎంతవరకు నిజము అనేది మనం ముందు ముందు తెలుసుకుంటాము. ఈ ఇక ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఈ అంటే కొన్ని ఇన్సిడెంట్లు జరిగినవి కదా, ఆ జరిగినవి దేనికి అనే దాని గురించి ముందు ముందు మనం తెలుసుకోవచ్చు. అసలు ఏంటి అంటే పాపాలు పెరుగుతున్నాయి, అసలు కరెక్ట్గా తిరుమల తిరుపతి దేవస్థానము టీటీడీ పాలకము అంటే పాలక మండలి సరిగా చెయ్యట్లేదు అని అంటున్నారు. చూద్దాము. ఇక ఇది తిరుమల తిరుపతి సంబంధించిన ముఖ్యమైన విషయాలు, వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు. ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కూడా అంటే నిన్నటి వరకు అంటే ద్వార దర్శనాలు, వైకుంఠ ద్వార దర్శనాలు ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళే వాళ్ళు సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరిచే ఈ ద్వార దర్శనం అయిపోయినాక కూడా అంటే జనాలు ఈ ఒక్కరోజు చూద్దాం, ఈ ఒక్కరోజు చూద్దామని ఇంకా ఉంటున్నారు. మళ్ళీ మెయిన్గా ఈ పాలక మండలిని మనము మెచ్చుకోవచ్చు. ఎందుకు అని అంటే ఇప్పుడు కూడా విఐపి దర్శనాలకు ప్లస్ కా అన్ని లెటర్స్ తీసుకొస్తారు కదా, వాళ్ళకు కూడా అంటే పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇంకా ముందు ముందు అంటే రేపు అంటే మంగళవారం బుధవారం నుంచి ఇలాంటి అంటే మంగళవారం అంటే ఈరోజు రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి విఐపి దర్శనాలు. ఆ వివరాలు కూడా వెంట వెంటనే అందిస్తూ ఉంటాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని నచ్చినట్టయితే, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.